ఈరోజు దేవుని యొక్క వాక్యం ధ్యానం చేసుకుందాం అందరు సిద్ధంగా ఉన్నారా మంచిది ఇలాగ ఉదయ కాల సమయంలో దేవుని యొక్క వాక్యం వెంట మీకు ఎంతైనా శ్రేయస్కరం ఎంతైనా మంచిది మేలు దేవుడు బాహుగా దీవించిన గాక ఈరోజు దేవుని యొక్క వాక్యం కీర్తనల కన్నా ముప్పై రెండవ కీర్తన ఎనిమిదవ భాగం ధ్యానం చేసుకుందాం నీకు ఉపదేశం చేసేదేను నేను నడవలసిన మార్గం నీకు బోధించేదను ఏమని చెప్తాను దేవుని యొక్క వాక్యం నీకు ఉపదేశం చేసేదేను నేను నడవవలసిన మార్గాన్ని నీకు బోధించమని చెప్తాను దేవుని యొక్క వాక్యం చదివిస్తుంది ఉపదేశం అని అంటే బోధ అండి ఉపదేశం అంటే బోధ ఏంటో బోధ అంటే మంచి బోధ ఉపం అంటే మీకు చెప్ తెలియజేయటం బోధించటం తెలియజేయటం మార్గాన్ని చూపించటం ఇవన్నిటి కూడా నా అర్థాలు ఉన్నటువంటి పదం ఏంటంటే ఉపదేశం అందు మాత్రమే కాదు నేను నడవలసిన మార్గాన్ని నేను నీకు బోధిస్తానని చెప్పేసి అని స్వయంగా దేవుడే మనుషులతో మాట్లాడుతున్నటువంటి మాట కాబట్టి దేవుని యొక్క ఉపదేశం వాక్యం చెబుతూ ఉంది ఉపదేశం ఎందుకంటే మేలు కోసం ఉపదేశం ఎందుకంటే మేలు కోసం అలాగే నడవలసిన మార్గం ఎందుకనంటే చాలామందికి మార్గాలు నడవడం తెలియదు ఎలా వెళ్ళాలో తెలియదు ఎలా మాట్లాడాలో తెలియదు ఎలా ప్రవర్తించాలో తెలియదు ఎలా పని ప్రారంభించాలో తెలియదు ఎలా మొదలు పెట్టాలో తెలియదు ఎక్కడికి వెళ్ళాలో తెలియదు అయిగో ఇక ఏది అర్థంగా అయ్యమైన పరిస్థితులు చాలామంది ఉంటూ ఉంటారండి అటువంటి వారితో ఉదయకలసిన దేవుడు మాట్లాడుతున్నాడు నడవలసిన మార్గాన్ని ఇక నేను బోధిస్తానని చెబుతున్నాడు స్తోత్రం కలిగిన కీర్తనలో ఇరవై ఐదవ భాగం ఇరవై ఐదవ కీర్తన తొమ్మిదవ చం చూసినట్లయితే న్యాయదినమును బట్టి ఆయన దీనులను నడిపించను తన మార్గం దీనులకు తెలియజేయను చెప్పిస్తాను దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది న్యాయ విధులను బట్టి ఏమండి ఆయన దీను నడిపిస్తాడంట తన మార్గాన్ని దీనులకు నేర్పిస్తాడు అంట ఎవరికి ఎవరికి దేవుడు నడిపిస్తాడు ఎవరికి ఉపదేశం చేస్తాడు ఎవరికి నేర్పిస్తాడని చూసినట్లయితే దీనులకండి దీనులు అంటే ఎవరంటే తగ్గించుకొని విసిగిపోయి ఇబ్బంది పడి బాధపడి దుఃఖంలో ఉండి కృంగిపోయిన వారిని దేవుని యొక్క సన్నిధిలో బైబిల్ భాషలు ఏమని చెప్పవచ్చు అంటే దీన్లు అంటారు ఈ దీన్లు అంటే ఆయన నడిపిస్తాడంట దీనుల కంటే ఆయన తన మార్గాన్ని నేర్పిస్తాడంట స్తోత్రం కలిగినాక మరొక మాట చూసినట్టయితే సామెతల గంధం ఎనిమిదవ అధ్యాయం పది పథకం వచ్చినా చూసినట్లయితే వెండికి ఆశపడక నా ఉపదేశంలో అంగీకరించుడి మేలివి బంగారం నాశింపక తెలియనుంది అని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం రావాల్సింది వెండి వద్దు మనకి బంగారం వద్దు లేకపోతే ఇంకేది ఇంకేది వద్దు కానీ మనకి తెలివి జ్ఞానం ఉంటే చాలండి ఉపదేశం ఉంటే చాలు మనకి ఉపదేశాన్ని అంగీకరించాలంటే అంటే ఆ బాధ వెండి కంటే బంగారం కంటే కూడా శ్రేష్టమైంది దేవుని మాటలు దేవుని ఉపదేశం కాబట్టి వెండి బంగారం ఒక పక్క దేవుని మాటలు ఉంటే దేవుని మాటను పట్టుకుని వెండి బంగారం వదిలిపెడితే అది మనిషికి అంతకంటే ఉత్తమమైంది ఏది లేదు అని చెప్పేసి అని వాక్యం సెలవిస్తుంది అలాగే పదకొండు రోజులు చూసుకుంటే జ్ఞానము ముచ్చిమ కన్నా శ్రేష్టమైంది విలువగల సొత్తులేమీ దానికి సాటి రావు జ్ఞానం అంట ముత్యం కంటే శ్రేష్టమైందంట ఈ జ్ఞానం ఎక్కడి నుంచి అంటే దేవుడి ఉపదేశంలో నుంచి మనుషులంగా మనం జ్ఞానాన్ని నేర్చుకుంటాం దేవుని ఉపదేశంలో నుంచి మన జ్ఞానం అబ్బుద్ధి తెలివి అభుద్ధి వివేకం బుద్ధి ఆ ఉపదేశం వెంట ఉంటే విని నేర్చుకోవటం అండి వాక్యం చెప్తుంది దేవుని యొక్క మాటలు వింటూ నేర్చుకోవటం వాడి తెలివిగలవాడు ఈ లోకంలో ఇంకా వేరే వేరే తెలివితేటలు అసలు పనికిరాని తెలివితేటలయి అవి దేవుని దృష్టికి లెక్కలు లేని తెలివితేటలయి కాబట్టి ఎవరైతే దేవుని యొక్క వాక్య ప్రకారం విని అంటే ఆయన ఉపదేశాన్ని ఆయన బోధన పట్టుకుంటారో వారు వారు తెలుసుకున్న జ్ఞానమే జ్ఞానం అది స్థిరమైంది అది శాశ్వతమైంది అలాగే సామెతల గ్రంథం మూడవ అధ్యాయం ఐదవ వచ్చిన దేవుని యొక్క వాక్యం రాయబడుతుంది నీ స్వబుద్ధిని ఆధారం చేసుకునుక నీ పూర్వ హృదయంతో ఏమండి యుహో నమ్మిక ఉంచుము చాలామంది సొంత ఆలోచన సొంత తెలివి సొంత జ్ఞానం ఎవడు చెప్పినా వినరు దేవుడు మాటలు అసలే వినరు వాక్యం అసలే చదవరు పాషలు చెప్తే అసలే వినరు ఎవడు తెలివి వాడాలనుకుంటే మేము నా తెలివి తెలుసు నా జ్ఞానం నాకు తెలుసు అని ఇష్టం చిటుకు వెళ్తూ ఉంటారు అటువంటి వారు చాలా ప్రమాదంలో పడతారండి అందుకే వాక్యం చెప్తుంది నీ స్వబుద్ధిని ఆధారం చేసుకోకుండా నీ పూర్ణ హృదయంతో యుహో నమ్మిక నమ్మిక అని చెప్తుంది దేవుని యొక్క వాక్యం చదువుతుంది పూర్ణ హృదయంతో నువ్వు దేవుడిని నమ్మకం పెట్టుకుంటే చాలా మంచిది అది నష్టం జరగకుండా నేను కాపాడుతుంది అలాగే ఆలోచనలు ఏమైనా చేయబడుతుంది నీ ప్రవర్తన అంతటి ఎందు ఆయన అధికారాన్ని నాకు అప్పుడు ఆయన నీ త్రావలను సరళము చేయను నీ ప్రవర్తన అంతట్లో ఆయన అధికారానికి ఆయన ఉపదేశంగా నువ్వు ఒప్పుకున్నావు అంటే నీ చిత్తానశాలు నడిపించాయా నేను ఏం చేయాలి నాకు చెప్పాయా నేను ఎలా నడుచుకోవాలో చెప్పాయా నా మీద దృష్టి పెట్టి నా మీద దృష్టి పెట్టి నాకు బాధ చేయ ప్రభు అని ప్రభువుని అడిగితే అప్పుడు ఏమవుతుందంట నీ మార్గాలన్నీ నీ త్రావలనేది సరళం అయిపోతాయి అంట స్తోత్రంగా చూడండి ఉదయ కాలశంలో ఎంత అద్భుతమైన మాట్లాడినా పరిశుద్ధ గ్రంథం బైబిల్లో మరి ఎందుకంటే చాలామంది బైబిల్ చదువు ఎంత అద్భుతమైనటువంటి తెలివితేటలే ఉపదేశం మాటలు ఉంటే మనం ఎందుకు బైబిల్ నిర్లక్ష్యం చేస్తున్నాం కాబట్టి ఉదయ వాక్యం వెంటనే నిన్ను దేవుడు మాట్లాడుతున్నాడు ప్రతిరోజు వాక్యం చదివితే దాని ద్వారా నువ్వు చాలా నేర్చుకు నేర్చుకుంటావు చాలా తెలుసుకుంటావు చాలా గ్రహిస్తావు అద్భుతంగా దేవుని యొక్క మర్మాలని దేవుని యొక్క ఉపదేశాలని నువ్వు తెలుసుకుంటావు ఉదయ కాలశంలో దేవుడు అంటే జ్ఞానాన్ని అంటే భాగ్యాన్ని దయచేయనిగాక కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందావా పరిశుద్ర ప్రేమగా తన్ని కృపకలదేవా నీకు వందనాలయ్య వాక్యం సెలవిస్తుంది నీకు ఉపదేశం చేసేదాను నీవు నడవలసిన మార్గాన్ని నీకు బోధించదను అని ఆయన కీర్తన కార్డు రాస్తూ ఉన్నాడు నిజమే ప్రభువా నీ బాధ లేక నీ ఉపదేశం లేక ఈరోజు సృష్టిలో ఎంతోమంది నశించిపోతున్నారు ప్రభు పాడైపోతున్నారు తండ్రి ఎందుకంటే వారికి మార్గం తెలియట్లేదు వారి మార్గం ప్రభు ఇట్టుపలాలుగా ఒడిదుడుకులుగా ఉంటా ఉంటే అందులో ఎలా నడవాలో తెలియట్లేదు వాక్యం ఉన్నటువంటి ఉదయకాల సమయంలో ప్రభు నీ బిడ్డలు తండ్రి అటువంటి పరిస్థితుల మధ్యలో ఇబ్బందికర పరిస్థితులు ఉంటే ఆయన మీరు వారికి బోధించండి మీ మార్గాలను చూపించండి ప్రభు అయ్యా మీ సహాయం చేయండి ప్రభు మీ కృపతోనే పండుతండి ఆయన మీరు దృష్టి పెట్టి ఆలోచించి చెప్పండి ప్రభువా చేయవలసిన చేయటం నేర్పించండి అయ్యా దినకలుంటే కృప చూపండి వందనాలు చెల్లిస్తూ ఘనత మహిమ ప్రభావాలు పొందమని వారి శ్రేష్ఠమైన నామం పేరట ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి